హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నూతన సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. తెలుగు panchagam ప్రకారం జనవరి 9వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి 11వ తారీఖున ఉదయం 10 గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి 10 శుక్రవారం రోజున వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటి మరియు ఉపవాస నియమాలు ఏంటి అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి 10వ తారీఖున శుక్రవారం రోజు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించి ఉపవాసం ఉన్నటువంటి వారికి విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలని అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం నుండి విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకున్న వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. జనవరి 10వ తారీఖున శుక్రవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకొని ఇంటి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టి పూజను మొదలుపెట్టాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజామందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి యొక్క చిత్రపటానికి మరియు లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టి పుష్పాలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పుష్పాలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలతో వెంకటేశ్వర స్వామివారిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి చిత్రపటానికి వేయండి. ఈ ఏకాదశి నాడు ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నెయ్యితోని మాత్రమే దీపారాధన చేయాలి. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణాలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుండి బయటకు వస్తే 7 జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఈ ఏకాదశి నాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైనటువంటి రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందర మాత్రం తప్పకుండా 2 దీపాలను వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏకాదశి నాడు పొరపాటున కూడా బియ్యము మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఆకుకూరలు, టమాటోలు, పెరుగు అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిని కూడా తినకూడదు. మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి. ఈ ముక్కోటి ఏకాదశి నాడు మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఈ ఏకాదశి నాడు అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి నాడు అన్నం తిన్నవారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజు స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇచ్చినప్పుడు 3 కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి నాడు ఉదయాన్నే నిద్రలేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకండి. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్రలేస్తారో అలాంటి ఇళ్లలో దారిద్ర్య దేవత నివసిస్తుంది. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజున ఉపవాసం చేసేవారు మంచం మీద మాత్రం అస్సలు కూర్చోకూడదు. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి మాతకి నమస్కారం చేస్తే విపరీతమైనటువంటి సంపద మీ ఇంటికి లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి నాడే ఆ ఈశ్వరుడు హాలాహలాన్ని భక్షించాడు అని అంటారు. అందుకని ఈ వైకుంఠ ఏకాదశి అనేది చాలా ప్రత్యేకమైన రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.